Hi hello నమస్తే guys, welcome back to Vani Electronics. ఇది వచ్చేసి మనకి heavy MOSFET player and four MOSFETs ఉంటాయి. హెవీ ఉంటుంది మనకి, ట్వెల్వ్ ఇంచు ట్వెల్వ్ ఇంచుల రబల కూడా లేపేస్తుంది. సో హెవీ యాంప్లిఫైయర్ వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి ten inches home boxes, ten inch eighteen inch deep లోతుకి. So మనకైతే డిస్పాచింగ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి అన్న పేరు వచ్చేసి బీ భీమేష్ భీమేష్ బునీర్కి అయితే వెళ్తుంది. బునీర్ మనకి నారాయణపేట డిస్టిక్ అంట, బునీర్కి అయితే వెళ్తుంది. ఒకసారి అయితే క్లోజప్ చూసుకోండి, సౌండ్ టెస్టింగ్ కూడా చేద్దాం. వచ్చేస్తుంది. B L G water proof speakers one twenty magnet అయితే వాడడం అయితే జరిగింది. వుడ్ కూడా టోటల్ న్యూ వుడ్ ఉంటుంది మనది. మొత్తం ఎయిటీన్ ఇంచ్ డీప్ ఉంటాయి. ఇంట్లోకి అయితే బేస్ వైజ్ కానీ ఏది కానీ హైలైట్ ఉంటాయి మీకు. అండ్ ప్లేయర్ కూడా కంపెనీది మాస్ఫిట్, ఇంట్లో పెట్టుకోవడానికి చాలా బెటర్. అండ్ దీని కాస్ట్ సెగ్మెంట్లో చూసుకుంటే అసలు వేరే ఉంటుంది, వేరే యాంప్ ఇస్తాం, చిన్నది ఇస్తాం. కాకపోతే బ్రదరు నాకు పెద్ద యాంప్ కావాలని చెప్పి ఇది సపరేటు, ఈ బాక్సెస్ సపరేటు తీసుకోవడం అయితే జరిగింది. సరే అయితే సౌండ్ టెస్టింగ్ చేద్దాము. ఇయర్ ఫోన్స్ అయితే కనెక్ట్ చేసుకోండి, కనెక్ట్ చేసుకొని ఒకసారి వినండి, ఓకేనా?
మహబూబ్ నగర్. నీలి చీర తేర ముసుకొని పత్తి చేల నిలబడ్డ.
కొత్తగా పెళ్ళైనాకనే
మనకైతే ట్రాన్స్పోర్ట్లు వెళ్తాయి. చాలా మంది అడుగుతున్నారు నిజమా ఫేకా అనుకుంటున్నారు. ఇది జెన్యున్ పేజ్, మన యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టా ఉంది, గూగుల్లో టైప్ చేసి కొట్టిన వాణి ఎలక్ట్రానిక్స్ ఇల్లందు అని చెప్పేసి మీకు వస్తుంది. మన అడ్రస్ వచ్చేసి వాణి ఎలక్ట్రానిక్స్ ఇల్లందు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణ కిందికి అయితే వస్తుంది. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్ ఉంటుంది, మీకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే వస్తుంది. నియర్ బై లే మీ దగ్గర పాటలో లేదు అంటే నియర్ బైలో ఎక్కడైనా సిటీ ఉంటే సిటీకైనా పంపిస్తాము. సో ఇది ఒకటి చేస్తాం మనకు ట్రాన్స్పోర్ట్ చేయడానికి. మరీ మీరంతా డౌట్ పడాల్సిన అవసరం అయితే ఉండదు, ఓకేనా? అండ్ నేను కాస్ట్ సెగ్మెంట్లు కూడా నేను కింద మెన్షన్ చేస్తున్నా, చూసుకోండి, కావాలంటే ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? క్వాలిటీ వైజ్ అయితే మీకైతే ఎక్స్ట్రీమ్ ఉంటుంది పక్కా అది. అండ్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే నాకు వాట్సాప్ చేయండి. కాల్స్ అయితే చాలా బిజీ ఉంది షెడ్యూల్, ఆర్డర్స్ ఉన్నాయి వేరే వేరేటి, కాల్స్ సరిగ్గా ఎత్తడం లేదు. వాట్సాప్ చేయండి, చూసుకొని మీకు రిప్లై పెడతా, ఓకేనా? ఓకే అండి, thank you, take care, bye bye, see you.